Welcome back to my channel Vijaya Aruna అమ్మ వంట. చేపల పులుసు అండి. ఏ చేపలన్నా కానీ ఇదే విధంగా పులుసు పెట్టుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ ఆవాల నూనె ప్యాన్లో వేసుకొని బాగా మా కరిగే కాగినాక ఆఫ్ చేసేసుకోవాలి. తిరగా మళ్ళీ నార్మల్ టెంపరేచర్ వచ్చాక స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఒక్కసారి చెక్ చేసుకొని ఇంకా వేడవుతుంది అన్నప్పుడు ఆవాలు మెంతులు ఫస్ట్ అవి చిటపట్లాడినాక ఉల్లిపాయలు ఉల్లిపాయలు మంచిగా గోలిపోవాలి, బ్రౌనిష్ రావాలి. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు దాంట్లో అల్లం ఎల్లిగడ్డ ముద్ద అది వేసుకొని తగినంత పసుపు వేసుకొని అల్లం వెల్లిపాయి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వేయించుకున్నాక చేపలు మాత్రం అండి శుభ్రంగా కడుక్కోవాలి. తేటగా నీళ్ళు వచ్చేంత వరకు చేపల్ని కడగాలి. ఈ ఖాళీ తలకాయలు తోకలే ఉన్నాయి దీంట్లో రెండు మూడు మొక్కలు అవి వేసేసుకొని బాగా మసాలా అంతా వాటికి అండేటట్టు బాగా కలియబెట్టుకోవాలి. బాగా కలియపెట్టుకున్నాక ఇప్పుడు దాంట్లో జీలకర్ర మెంతులు పౌడరు ఫస్ట్ అది వేసేసుకోవాలి. ఇప్పుడే వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు జీలకర్ర మెంతులు పౌడరు, ధనియా పౌడరు, మిర్చి పౌడరు, అలానే తగినంత ఉప్పు. ఇవన్నీ ఫస్టే చేసి పెట్టుకుంటే క్విక్గా అయిపోతుంది మనకి. మా ఇంట్లో ఎప్పటికీ స్టాక్ ఉంటాయి, అవ్వంగానే మళ్ళీ దంచి పెట్టేస్తాను. అలానే చింతపండు పులుసు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని గుజ్జు తీసి పెట్టేసుకున్నాను. మళ్ళీ కొన్ని నీళ్లు కూడా వేసి ఒక్కసారి ఇంకా మూత పెట్ గరిట పెట్టట్లేదండి, ఒక్కసారి కలియబెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి అది బాగా మరుగుతున్నప్పుడు కరివేపాకు అలానే పచ్చిమిరపకాయ చీలికరండి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఉప్పు తక్కువ అనిపించి అది కూడా వేసాను, ఉప్పు కూడా వేసాను. చూసారు కదా, గుమ్మ గుమ్మలాడిపోతుంది పులుసు మాత్రము. ఇప్పుడు దాంట్లో పెప్పర్, మిరియాల పౌడరు, అట్లానే పులుపు విరగడానికి బెల్లం వేసుకొని ఒక్కసారి బెల్లం లోపలికి పంపించేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉన్నాయనుకోండి. చూసారు కదా, పక్కన నుంచి మనం ఇప్పటివరకు హైలోనే పెట్టాను, సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టాను. నూనె అంతా పైకి తేరుకుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము స్టవ్ కట్టేసుకొని మూత పెట్టి ఎంబడే దింపకూడదండి, ఒక్క ఐదు నిమిషాలు దింపిన తర్వాత అది సెట్ అవుతుంది. అల్యూమినియం గిన్నె కదా, పులుసు వండుకొని ఎక్కువసేపు దాంట్లో ఉంచుకోకూడదు కాబట్టి ఇమీడియట్గా మనము వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సరే కదా, స్టీల్ గిన్నెలో ఇట్లా వెడల్పాటి గిన్నెలో తీసుకుంటే ముక్కలు కనిపించుకుంటా మనకి ఎవరికి ఏది కావాలనుకుంటే అది వేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ. మరి మీరు చేస్తారు కదా.
నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక కామెంట్.